మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ఎంతో ఆసక్తికరమైనటువంటి సబ్జెక్ట్. మానవ ప్రవర్తనను, మనిషికి సంబంధించినటువంటి మానసిక ప్రక్రియలను శాస్త్రీయంగా అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. అయితే ఈ శాస్త్రం మొదట్లో తత్వశాస్త్రంలో ఒక భాగంగా ఉండేది. తదనంతర కాలంలో ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి శాస్త్రంగా ఎదగడం జరిగింది. ఈ పరిణామ క్రమాన్ని కనుక మనం గమనించి చూసినట్లయితే పదహారవ శతాబ్దంలో తత్వశాస్త్రం నుంచి రకరకాల సబ్జెక్టులు వేర్పడడం అనేటటువంటిది జరిగింది. పదిహేడవ శతాబ్దంలో రెనే డెకార్టెస్ అనేటటువంటి ఒక ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త మరియు తత్వశాస్త్రవేత్త మనసు, శరీరము ఈ రెండు వేరువేరు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ను తొలిసారిగా ప్రతిపాదించడం జరిగింది. అంటే హ్యూమన్ బీయింగ్స్లో మైండ్ వేరు, బాడీ వేరు అనేటటువంటి మాటను తొలిసారిగా ఈ రెనే డెకార్టెస్ ప్రతిపాదించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో కనుక మనం చూసినట్లయితే ఎయిటీన్ సెవెంటీ నైన్లో మొట్టమొదటిసారిగా మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ఒక శాస్త్రీయమైనటువంటి సబ్జెక్టుగా తీర్చిదిద్దేటటువంటి ప్రయత్నంలో భాగంగా జర్మనీలోని లీప్జిగ్ అనేటటువంటి నగరంలో మొట్టమొదటి మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలను ఏర్పాటు చేయడం జరిగింది. విల్హెల్మ్ వూంట్ అనేటటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఈ ప్రయోగశాలను ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతర కాలంలో రకరకాల సిద్ధాంతాలు ఎంతో శాస్త్రీయమైనటువంటి సమాచారాన్ని సేకరించి విశ్లేషించడం ద్వారా ఏర్పడ్డాయి. ఇవన్నీ కూడా మానవ ప్రవర్తనను అర్థం చేసుకోవడానికి, మానవ మానసిక ప్రక్రియలను అర్థం చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఒక రకంగా చెప్పాలంటే మనోవిజ్ఞాన శాస్త్రం అనేది తత్వశాస్త్రానికి, తర్వాత శరీర ధర్మశాస్త్రానికి, అంటే ఫిలాసఫీకి, ఫిజియాలజీకి మధ్యలో ఒక వారధి లాంటిది. ఎందుకంటే ఫిజియాలజీలో, శరీర ధర్మశాస్త్రంలో మనిషి శరీరానికి సంబంధించిన, మెదడుకు సంబంధించిన, నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి రకరకాల అంశాల గురించి అధ్యయనం చేయడం జరుగుతుంది. అదే మనం ఫిలాసఫీని కనుక తీసుకున్నట్లయితే మనిషి యొక్క ఆలోచనల గురించి, భావాల గురించి అధ్యయనం చేయడం జరుగుతుంది. మనకు సైకాలజీలో మానవ ఆలోచనలకు, భావాలకు మూలమైనటువంటి మానసిక ప్రక్రియల గురించి అధ్యయనం చేయడం జరుగుతుంది. అయితే ఈ సబ్జెక్టు త ఫిలాసఫీ నుంచి వేర్పడి ఒక ప్రత్యేకమైనటువంటి శాస్త్రంగా ఎదుగుతున్నటి క్రమంలో శాస్త్రవేత్తలు తీసుకున్నటువంటి అప్రోచ్ ఏదైతే ఉంటుందో ఇది దేశాలను బట్టి ఈ అప్రోచ్లో మొదట్లో తేడాలు కనిపించేవి. ఉదాహరణకు అమెరికాలో మనోవిజ్ఞాన శాస్త్రం ఏర్పాటైనప్పుడు తొలి రోజుల్లో దీన్ని తత్వశాస్త్రంలో ఒక బ్రాంచ్గా ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఐరోపా దేశాల్లో కనుక మనం చూసినట్లయితే జర్మనీ లాంటి దేశాల్లో సైన్స్ సబ్జెక్టులో ఒక భాగంగా ఈ మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొదట్లో మనసును అర్థం చేసుకోవాలి అంటే ఇంట్రాస్పెక్షన్ అనేటటువంటి ఒక మెథడ్ను వాడేవారు. అంటే మనిషి తన గురించి తాను చెప్పే ప్రయత్నం చేయాలి. ఏదైనా ఒక అనుభూతికి లోనవుతున్నప్పుడు తన లోపల ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని మనిషి చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇంట్రాస్పెక్షన్ అని పిలుస్తాం దీన్ని. తదనంతర కాలంలో ఫిజిక్స్, కెమిస్ట్రీ లాంటి సబ్జెక్టుల లోపల ఏ రకంగా అయితే ప్రయోగాలు జరుగుతాయో అదే రకమైనటువంటి ప్రయోగాలను సైకాలజీలో కూడా చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి అంశాలను మానవ ప్రవర్తనకు సంబంధించి, తర్వాత మానవ మానసిక ప్రక్రియలకు సంబంధించి కనిపెట్టేటటువంటి ప్రయత్నాన్ని ఈ సబ్జెక్టులో శాస్త్రవేత్తలు చేయడం జరిగి జరిగింది. అయితే చాలామంది దృష్టిలో మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి అనేక అంశాలు కేవలం ఏవైనా మానసిక సమస్యలు ఉన్న వ్యక్తుల కోసమే అని చెప్పేసి అనుకుంటారు. అయితే మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉన్నటువంటి రకరకాల అంశాలు మానసిక సమస్యలను సాధించడానికి ఎంతవరకు ఉపయోగపడతాయో అదే రకంగా వ్యక్తుల్లో ఎలాంటి మానసిక సమస్యలు లేకపోయినప్పటికీ కూడా వ్యక్తిలో ఉన్నటువంటి బలాలను గుర్తించి వాటిని బయటికి తీయడానికి కూడా మనోవిజ్ఞాన శాస్త్రం ఎంతో ఉపయోగపడుతుంది. పాజిటివ్ సైకాలజీ అన్న పేరుతోన ఇటీవలి కాలంలో ఈ రకమైనటువంటి అంశాలకు ఎంతో ప్రాధాన్యత చోటు చేసుకుంటున్నది. అయితే మన డే టు డే లైఫ్లో ఎవరికైనా మానసికపరమైనటువంటి ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే సైకాలజిస్ట్ను కలవడం అనేటటువంటిది ఒక బలహీనతకు చిహ్నంగా చూడడం అనేటటువంటిది ఇంకా మనకు కనిపిస్తూ ఉంది. ఇది సరైనటువంటి అభిప్రాయం కాదు. ఏ రకంగా అయితే మనకు రకరకాల శారీరక సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంటుందో అదే రకంగా రకరకాల మానసిక సమస్యలు కూడా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక రకంగా మనం చెప్పాలంటే హార్డ్వేర్ ప్రాబ్లమ్స్ కంప్యూటర్స్లో రావడానికి ఎంత మేరకు అవకాశం ఉంటుందో సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అదే రకంగా హ్యూమన్ బ్రెయిన్కు సమస్యలు రావడానికి ఎంత మేరకు అవకాశం ఉంటుందో హ్యూమన్ మైండ్కు సమస్యలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే బ్రెయిన్ యొక్క ఫంక్షనింగ్నే మనం మైండ్ అని పిలుస్తాము. మన మైండే చాలా ముఖ్యమైనటువంటి ఆర్గాన్. అంటే ఒక రకంగా చెప్పాలంటే మిగతా శరీర పరమైనటువంటి ఆర్గాన్స్ లాగానే, అవయవాల లాగానే మైండ్ను కూడా మనం చూడాలి. మైండ్ అనేటటువంటిది బ్రెయిన్ యొక్క ఫంక్షనింగ్ను చూపిస్తుంది. మన మైండ్ లోపల ఏం జరుగుతుంది అనేటటువంటిది నిత్య జీవితంలో మన ప్రవర్తనను ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మనిషి యొక్క జయాపజయాలు అనేటటువంటివి ఈ మైండ్ యొక్క ఫంక్షనింగ్ మీదనే ఆధారపడి ఉంటాయి. అందుకోసం సైకాలజీ అనేటటువంటిది చదవడం వల్ల మనిషి తన గురించి తాను అర్థం చేసుకోవడం, ఇతరులను గురించి అర్థం చేసుకోవడం చాలా సులభమవుతుంది. అందుకే ఈ మధ్యకాలంలో చాలామంది సైకాలజీ సబ్జెక్టు పట్ల ఆసక్తిని చూయిస్తూ రకరకాల కోర్సులు చదవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కొందరు డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో భాగంగా ఎంఏ సైకాలజీ లేదా ఎంఎస్సి సైకాలజీ లాంటి కోర్సులు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో సైకాలజీ సబ్జెక్టు పట్ల ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులకు మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి అనేక అంశాలను Dr Raos classroom అనే ఛానల్ లోపల అందించేటటువంటి ప్రయత్నం చేస్తాం. మీకు ఏవైనా సందేహాలు ఉన్నా కూడా మమ్మల్ని కన్సల్ట్ చేస్తే కనుక మీ సందేహాలను నివృత్తి చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం.